మనం పూజలో వాడేవన్నీ శుద్ధంగా, ఎవరు వాడనివి, ఎంగిలి కానివి ఉండాలని అందరూ అనుకుంటారు. కానీ ఇదంతా ఎంతవరకు నిజం? దేవుడికి ఇచ్చే పాలు దూడ వల్ల ముందే ఎంగిలవుతాయి. పంచామృతంలో ఉన్న తేనెను చేసిన తేనెటీగలు తేనెను ఎంగిలి చేస్తాయి. అభిషేకానికి వాడే నీళ్లు కూడా చేపల కారణంగా ఎంగిలి అవుతాయి. అంతేకాదు, ఈ ప్రపంచంలో ఎంగిలి కానిది ఏదీ లేదు. మరి మనం ఇప్పుడు దేవుడికి ఏది ఇచ్చినా పవిత్రం ఎలా అవుతుందని ఆలోచించారా? నీ హృదయంలో పవిత్రత, భక్తి ఉంటే నీ సమర్పణ కూడా పవిత్రమవుతుందని పురాణాలు చెబుతున్నాయి. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు, ఆకులు, పువ్వులు, పండ్లు లేదా ఒక్క చుక్క నీరు గాని భక్తితో సమర్పిస్తేనే ఆ పవిత్రమైన సమర్పణను ఆనందంగా స్వీకరిస్తాను అని. దీన్ని బట్టి దేవుడికి ఏది సమర్పించినా భక్తితో సమర్పిస్తే సంతోషంగా స్వీకరిస్తాడు. దీనికి ఉదాహరణగా మనం భక్త కన్నప్పను చూడవచ్చు. దీనిపై మీరేమంటారో కామెంట్లో చెప్పండి. జై శ్రీరామ్.